నమస్తే. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఒక్క జిల్లాలో కూటమి పార్టీ ఎమ్మెల్యేలు భారీగా ఘన విజయం సాధించారు. ఇది మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎప్పుడు కూడా అసలు ఈ జిల్లాలో టీడీపీ పార్టీ గెలవని జిల్లా ఇది. కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ ఈ జిల్లాలో ఎప్పుడు జెండా ఎగరేసింది. అలాంటిది మొన్న కొంచెం గాలి వేగంగా కొట్టడం వల్ల ఈ ఒక్క జిల్లాలో కూటమి పార్టీ ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు మటుకి కూటమి పార్టీ ఎమ్మెల్యేలకి ఈ ఒక్క జిల్లాలో భారీ షాకులు తగులుతున్నాయి. అది కూడా ప్రధానంగా ఈ జిల్లా ఎమ్మెల్యేల మీద పూర్తి స్థాయిలో చివరికి చంద్రబాబు వరకు వెళ్ళింది. ఈ జిల్లాల ఎమ్మెల్యేలు అక్రమాలకి అన్యాయాలకు పాల్పడుతున్నారు, విపరీతంగా డబ్బులు దోచుకుంటున్నారని చెప్పి డైరెక్ట్గా చంద్రబాబు వరకు వెళ్ళిపోయింది ఈ విషయం. అయితే ఈ జిల్లాలో పూర్తి స్థాయిలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా, 29లో ఎన్నికలు పెట్టినా సరే 100% ఈ ఒక్క జిల్లా మళ్ళీ వైసీపీ కంచుకోటగా మారబోతుంది. ఓకే, పూర్తి విషయంలోకి వెళ్తే ఈ జిల్లా వచ్చేసి ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో ఒకప్పుడు వైసీపీ అంటేనే ఒక హవా ఉండేది. ఎందుకు, ఒక ఒంగోలులోనే బాలినేని శ్రీనివాసులు ఆయన పేరు చెప్తేనే చాలు ఆ జిల్లాలో ఎమ్మెల్యేలు మొత్తం పరిగెత్తుకుంటూ ఆయన ఇంటి వద్దకు వచ్చేది. ఆ జిల్లాలో ఎమ్మెల్యేలు మొత్తం బాలినేని శ్రీనివాసులు ఏ మాట చెప్తే ఆ మాట వాళ్ళు కట్టుబడి ఉండేవాళ్ళు. ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా సరే ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఆయన మాట వినేవాళ్ళు. చివరికి బాలినేని గారు ఓడిపోయినాక జనసేనలోకి వెళ్ళిపోయాడు. ఆయన వేసిన ప్లాన్ ఏంది, నేను జనసేనలోకి వెళ్తున్నా, మొన్నటి వరకు ఈ జిల్లాలో నాతో పాటు ఉన్న ఎమ్మెల్యేలు నాతో పాటు వస్తారు, ఈ జిల్లా మొత్తం జనసేన జెండా ఎగరవేయాలని చెప్పి బాలినేని శ్రీనివాసులు ఒక భారీ ప్లాన్ వేశాడు. అయితే ఏ ఒక్కరు కూడా జగన్ గారు పెట్టిన భిక్షను మర్చిపోరు కాబట్టి జగన్ గారి వెంట ఉండి ఇప్పుడు కూడా ఇటే ఉన్నారు. ఒక బాలినేని చివరికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ జిల్లాలో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎందుకు ఎగురుతుందని నేను చెప్తాను మీ అందరికీ. ఈ జిల్లా వరకు మనం చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. ఒక ఎంపీగా పోటీ చేశాడు. చివరికి ఆయన ఓడిపోవడం, ఈ మధ్యకాలంలో జైలుకి వెళ్ళడం, ఇక ఇప్పుడల్లా అయితే బయటకు వచ్చే పరిస్థితి లేదు. అయితే జగన్ గారు బాగా ఆలోచించి ఈ జిల్లాలో బాగా హ్యాండిల్ చేయాలంటే ఎవరైతే బాగుంటుందని చెప్పి జగన్ గారు ఆలోచించి ఎక్కడో ఉన్న బైరెడ్డి సిద్ధారెడ్డి గారిని తీసుకొచ్చి ప్రకాశం జిల్లాలో కేటాయించాడు. ఇప్పుడు ప్రకాశం జిల్లాకు వచ్చిన బైరెడ్డి సిద్ధారెడ్డి గారు ఆయన వచ్చిన తొందరగా వచ్చిన కొద్ది సమయంలోనే ప్రతి ఒక్క నియోజకవర్గం పర్యటించి భారీగా సభలు పెట్టి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం చేసిన మోసాల్ని బయటికి ప్రజలకు తెలియజేశాడు. ఒక అతి తొందర అతి కొద్ది సమయంలోనే అది కూడా జరిగింది. ఈ జిల్లాలో ప్రధానంగా ఇప్పుడున్న వ్యక్తులు బూచేపల్లి ఫ్యామిలీ. బూచేపల్లి శివప్రసాద్ గారు ఒక ఎమ్మెల్యే, వాళ్ళ మదర్ గారు చైర్మన్.
ఇప్పుడు బైరెడ్డి సిద్ధారెడ్డి గారు, వీళ్ళిద్దరు ఒక యంగ్ లీడర్స్. అయితే ఇక ఇక్కడ కూడా ప్రధానంగా మీరు చూస్తే ఈ జిల్లా మొత్తం వైసీపీ ఎక్కడుంది అని మీరు అనుకోవచ్చు. వైసీపీ కూడా కొన్ని దిక్కలు లేదు, అది ఎక్కడ లేదని నేను చెప్తా. కొండేపి తీసుకోండి. కొండేపి నియోజకవర్గంలో వైసీపీ పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయిపోయింది. అసలు వైసీపీ ఇప్పుడు లేదేడా. ఎందుకంటే మినిస్టర్ 5 సంవత్సరాలు చేసిన ఆదిమూలపు సురేష్ గారు ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నాడు. రేపొద్దున ఏ పార్టీలోకి వెళ్తాడో ఆయనకు కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే ఆదిమూలపు సురేష్ గారు దాన్ని పాటించట్ల. అసలు ఈ నియోజకవర్గంలో ఆదిమూలపు సురేష్ గారు కార్యకర్తలుగా నాయకులకి అసలు కనిపించడంలా. ఒక మండలంలో ఈయన పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశాడు. ఓడిపోయినాక ఆ పార్టీ ఆఫీస్ని ఎత్తేయడం కూడా జరిగింది. బహుశా ఇప్పుడు కొండేపి నియోజకవర్గంలో ఆదిమూలపు సురేష్ గారికి అసలు పార్టీ ఆఫీస్ కూడా లేనట్టే ఒక ఎగ్జాంపుల్కి చెప్పుకోవాలంటే. అయితే కొండేపటికి పూర్తి స్థాయిలో వైసీపీ వెనకబడిపోయింది. ఎందుకంటే అసలు ఆదిమూలపు సురేష్ గారిని ఇక్కడ నుంచి తీసేసి వేరే క్యాండిడేట్ నియమిస్తే మటుకి 100% కొండేపొరికి మళ్ళీ వైసీపీ జెండా ఎగిరిద్ది. మొన్న ఎక్కడైతే మినిస్టర్ స్వామి గారు గెలిచిన నియోజకవర్గం మళ్ళీ వైసీపీ జెండా ఎగరవేయడానికి 100% ఆధారాలు ఉంది. 100% ఈ నియోజకవర్గంలో మళ్ళీ పుంజుకుంటుంది వైసీపీ. జగన్ గారు చేసింది ఒకటే, బాలినేని శ్రీనివాసుల మాట ఏ ఒక్కరు వినకపోయినా సరే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేస్తాడు ఆయన. ఒక ఉరిగుడ్డ అశోక్ బాబు గారిని ఒక గొప్ప వ్యక్తి, గొప్ప నాయకుడు ఉండేవాడు. ఆయన తీసుకెళ్ళి ఆయన టికెట్ ఇవ్వకుండా తీసుకెళ్ళి వేమూరులో పెట్టారు. అదే కానీ ఉరికుటి అశోక్ బాబు గారు అంటే మొన్న మినిస్టర్ స్వామి గారికి అశోక్ బాబు గారికి గట్టి పోటీ. అసలు ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అశోక్ బాబు గారు ఘన విజయం సాధించే వ్యక్తి. చివరికి ఆయనకి టికెట్ ఇవ్వడం వల్ల ఆయన కూడా మనస్తాపం చెంది పక్క నియోజకవర్గం వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇక్కడ మీరు బాగా గమనించండి, ఈ ఒక్క జిల్లాలోనే కూటమి పార్టీ ఇప్పుడు పూర్తి స్థాయిలో కుప్పకూలిపోతుంది. అది ఎందుకంటే నేరుగా చంద్రబాబు గారు తెలిసిపోయింది, ఈ జిల్లాలో కొంతమంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో పార్టీ కోసం కష్టపడ్డ నాయకుల్ని కార్యకర్తలు పట్టించుకోకుండా పెద్ద పెద్ద నాయకులకు కూడా పదవులు లేకుండా వాళ్ళ పక్కన పట్టేసింది. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో ఈ జిల్లాలో అక్రమాలకి అవినీతులు పాల్పడతారు, మనకు కూడా తెలుస్తుంది. చంద్రబాబు గారు వాళ్ళని పిలిచి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. లోకేష్ గారు కొంతమంది పిలిచి ఇదే మీకు ఫైనల్ వార్నింగ్, ఆ రోజు మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వను అని నాన్నగారు చెప్పినా సరే నేను దగ్గరుండి మీ అందరికి ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించా. ఎందుకు? నేను యోగాలోనే పాదయాత్ర చేస్తున్న సమయంలో మీరు నా మీద నమ్మకంతో అతి కొద్ది సమయంలోనే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి నేను వచ్చిన కార్యక్రమాలకు ప్రతి ఒక్కటి మీరు సక్సెస్ చేశారు కాబట్టి మీ మీద నమ్మకంతో ఫైనల్గా టికెట్ ఇప్పించాను నేను ఆ రోజు. ఈరోజు మీరందరూ నా పరువు తీస్తున్నారని చెప్పి లోకేష్ గారు కూడా పిలిచి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అసలు ఫైనల్గా చెప్పుకుంటే టోటల్గా ఒక ప్రకాశం జిల్లాలో కూటమి పార్టీ వీక్ అయిపోయింది.
ఈ కూటమి పార్టీలో గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, సీనియర్లు టీడీపీ నాయకులు ఉన్నారు, సీనియర్ ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ పవర్ పనిచేయడంలా, వాళ్ళ ఆటలు సాగడంలా, వాళ్ళ పెత్తనం చెల్లడంలా. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా సరే ఒక రూపాయి అక్రమంగా అవినీతిగా సంపాదించుకోవాలంటే ఇమీడియట్గా వాళ్ళు ఎక్కడైతే అవినీతి చేస్తున్నారో, ఎక్కడైతే అక్రమాలు చేస్తున్నారో నేరుగా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తున్నారు. చంద్రబాబు గారు వెంటనే వాళ్ళకి ఫోన్ చేయడం, వాళ్ళకి వార్నింగ్ చేయడం, ఇదే జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఈ ప్రకాశం జిల్లాలోకి బూచేపల్లి శివప్రసాద్ గారికి మొత్తం ఈ జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చినాక వైసీపీ పార్టీ జెండా బాగా ఎగురుతుంది. అదేవిధంగా బైరెడ్డి సిద్ధారెడ్డి గారు ఒంగోలు ఎంట్రీ ఇచ్చినాక ఇక వైసీపీ కేడర్ మొత్తం ఒక జోష్ నింపాడు. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ జిల్లాలో మటుకి కూటమి పార్టీ మళ్ళీ గెలవడం కష్టం. కూటమి పార్టీ ఎమ్మెల్యే ఎక్కడ కూడా మళ్ళీ గెలవలేని పరిస్థితులు ఉన్నారు. ఈ దగ్గరలో ఉన్న చూసుకోండి మీరు ఒకసారి, కడప, కర్నూలు, నెల్లూరు ఈ మూడు చూసుకున్నా సరే ఆ మూడిట్లో కూడా <clears throat> కూటమి పార్టీ బాగా వీక్ ఉంది. ఈ ప్రకాశం జిల్లాలోనే పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది. అది కేవలం ఎందుకంటే ఈ జిల్లా మొత్తం బాబు గారు మేనిఫెస్టో ఇచ్చిన హామీలు ఏ ఒక్కడు కూడా నెరవేర్చలేదని చెప్పి వాళ్ళు ప్రతిరోజు ప్రజలు ఉంటున్నారు. చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుడి వరకు, చివరికి ఎక్స్ ఎమ్మెల్యేలు, గెలిచిన ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో ప్రజల నుండి కూటమి పార్టీ చేసిన మోసాల్ని ప్రజలకు వివరిస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నువ్వు అనుకోవచ్చు కూటమి పార్టీలు ఎందుకు మౌనంగా ఉంటున్నారు, కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు ప్రజల్లోకి వెళ్ళడం లేదంటే, కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు వాళ్ళని పూర్తి స్థాయిలో నిలదీస్తున్నారు. ప్రజలకు వాళ్ళు సమాధానం చెప్పుకోలేక ఏం చేయలేని పరిస్థితిలో మండల అధ్యక్షుల్ని, మళ్ళీ వార్డు నెంబర్లు పాతలు ఉన్నారుగా టీడీపీలో గెలిచిన వాళ్ళు ఇంతకుముందు, వాళ్ళని, కస్టమర్లని, ఐటీడీపీ ప్యాక్ని, ఐటీడీపీ నాయకుల్ని వీళ్ళని వదులుతుంది గ్రామంలోకి. వాళ్ళు వచ్చి పాపం వాళ్ళు పడే కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఒక ఇద్దరు ముగ్గురు పాంపులు తెస్తారు, ఒక ఇంట్లో నలుగురు పాంపులు తెస్తారు, ఒకరొకరితో ఫోటో దిగుతారు, టక్కన గ్రూపులు పెడుతున్నారు. అదేంద్రా బాబు అంటే ఇదిగో మేము ఈ గ్రామం మొత్తం పర్యటించాం అని చెప్తున్నారు. తెరసు ఆ ఫోటోలన్నీ చూస్తే ఒక ఇంట్లో ఐదుగురు ఉంటారు కదా, ఐదుగురికి పాంప్లెట్ ఇస్తారు, ఐదుగురితో ఫోటోలు దిగుతారు, ఐదుగురు ఫోటోలు పెడతారు గ్రూపులో. ఇది ఆడున్న పరిస్థితి. అదేంది ఎమ్మెల్యే ఆడబోయాడంటే ఎమ్మెల్యే హైదరాబాద్ పోయాడు, ఎమ్మెల్యే బెంగళూరు పోయాడు, ఎమ్మెల్యే తిరుపతి పోయాడు దర్శనానికి, రేపు వస్తారులే ముందు పాంప్లెట్ తీసుకో. అదేం సార్ మాకు ఆ పథకం రాలేదు, ఈ పథకం రాలేదంటే ఎమ్మెల్యే రేపు పొద్దున్నే వస్తాడు, రేపు రాగానే మీరు చెప్పిన వాటిని నేరుగా ఎమ్మెల్యే అవుతా, ఎల్లుండే మీకు అన్ని పథకాలు వస్తాయని చెప్తున్నారు. ఎవరు? మండల అధ్యక్షులైనా టీడీపీ కార్యకర్తలు, జనసేన నాయకులు వీళ్ళు ఇదే చెప్తున్నారు. ప్రధానంగా మనం చూస్తే ఏ జిల్లాలో కూడా కూటమి పార్టీ ఎమ్మెల్యేలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. అసలు ప్రకాశం జిల్లాలో కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ప్రజల్లోకి రావడం లేదు, ప్రజల్లోకి తిరగడం లేదు.
ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుని కనీసం ఒక ప్రకాశం జిల్లాలో ఒక కార్యకర్త కానీ నాయకుడు కానీ ఏ పార్టీ వాడికైనా సరే ఒక పాంప్లెట్ ఇచ్చి ఫోటో దిగిన పాపన పోవట్ల. అదేంద్రా అంటే ఎమ్మెల్యేలు ముందుకు రావడానికి భయపడుతున్నారు. ఎక్కడైనా చూసుకోండి, ఏ జిల్లాలో కూడా కూటమి పార్టీకి మంచిగా పాజిటివ్గా ఉంది, ఒక ప్రకాశం జిల్లాలో లేదు. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో ఇక్కడున్న ప్రజలు చాలా తెలియగలళ్ళు, దెబ్బ కొడితే మటుకి జీవితం మళ్ళీ కోలుకోలేరు. అదే దెబ్బ మన జగన్ గారు తగిలింది మన ప్రకాశం జిల్లాలో. అది కేవలం ఒక బాలినేని శ్రీనివాస్ గారి వల్ల తగిలింది. ఎందుకంటే ఆయన మినిస్టర్ పదవి ఇచ్చాడు. ఎందుకు మనవాడే పార్టీ కోసం కష్టపడ్డాడు, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నాడని చెప్పి దగ్గరికి పిలిచి మినిస్టర్ పదవి ఇస్తే 2.5 సంవత్సరాల తర్వాత తీసేసి వేరే వాళ్ళకి ఇస్తుంటే, అలా అలా ఇస్తావు, నేను మినిస్టర్కి 5 సంవత్సరాలు ఉండాలి, నేను సీనియర్ని, నన్ను కాదని చెప్పి ఆదిమూలపు సురేష్కి మీరు ఎలా కంటిన్యూ చేస్తారని చెప్పి అలిగి ఆయన ఇంట్లో బోరు నేర్చాడు. మళ్ళీ వెంటనే పరిగెత్తుకుంటూ తాడేపల్లి నుంచి ఒక 10 కార్లు వేసుకుని వచ్చి సజ్జల రామకృష్ణ గారు వాళ్ళు వీళ్ళు జిల్లా వాళ్ళు అందరూ వచ్చి అంతను బొజ్జగిచ్చారు. బొజ్జగిచ్చినా సరే ఆయన వాళ్ళ మాట వినలా, వినకుండా చివరికి ఆమె ఏడుస్తా ఉన్నాడు, గుక్క పెట్టి ఏడుస్తా ఉన్నాడు ఇంట్లో. సరే అని చెప్పి మళ్ళీ జగన్కి పోయి చెప్పారు, సార్ మేము ఎంత బొజ్జగిచ్చినా మా మాట ఇంట్లో గట్టి గుక్క పెట్టి ఏడుతున్నాడు అంటే ఏడితే ఏడితే మీరు వచ్చేయండి అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. జగన్ గారు ఏం చేశారు, పానీలే మనోడేగా అని చెప్పి నమ్మి ఎన్నికలకు ముందు చివరికి ఒక బహిరంగ సభ పెట్టి ఒంగోలు నియోజకవర్గంలో ఆ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలకి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు కొన్ని వేల మందికి. అయితే సరే అయిపోయింది, ఇళ్ల పట్టాలు ఇచ్చాడు, సంతోషంగా ఉన్నాడు, బాగానే ఉంది. మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు ఒంగోలులో బాలినేని శ్రీనివాసులకి. ఎమ్మెల్యే టికెట్ ఇస్తే బాలినేని శ్రీనివాసులకి అసలు గెలవడం ఇష్టం లేదు, ఆ పార్టీ తరఫున ఉండటం ఇష్టం లేదు, చివరకు ఓడిపోయాడు. అంటే చూసుకోండి, ఈ జిల్లాలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో కూటమి పార్టీ ఎమ్మెల్యేలు గెలవడానికి కారణం కూడా ఒక బాలినేని శ్రీనివాసులు. వైసీపీ ఎమ్మెల్యేలు ఓడిపోవడానికి కారణం కూడా ఒక బాలినేని శ్రీనివాసులు. ఎందుకు? ఆయనకు మంత్రి పదవి 5 సంవత్సరాలు ఇవ్వలేదని చెప్పి అలిగి ఏడ్చాడు. కాబట్టి మనం అందరం బాగా చూసుకోండి, బాలినేని శ్రీనివాసులు వైసీపీలో ఉన్నప్పుడు బాగుందా, ఆయన అసలు పార్టీ మారి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయినా బాగుందా? చాలామంది ఒకటే చెప్పారు నాకైతే, బాలినేని శ్రీనివాసులు అనే వ్యక్తి ఈ జనసేనలో పోవడం మంచిది, ఈ వైసీపీలో పోవడం రోజులు కుళ్ళు కుతంత్రం రాజకీయాలు చేస్తాడు, ఎప్పుడు మొహనల్లాగా పెట్టుకుంటాడు, ఆయనకు నచ్చిందే చేయాలా, ప్రతి ఒక్కరు ఆయన మాట వినాలా అని చెప్తే చాలామంది ఆరోపణలు చేస్తారు. ఇప్పుడున్న పరిస్థితులు కానీ ప్రకాశం జిల్లాలో మొన్న ఏ విధంగా అయితే వైసీపీ జెండా ఓడిపోయిందో, మళ్ళీ ఇప్పుడు ప్రతి ఒక్క నియోజకవర్గంలో వైసీపీ జెండా నిలబడిందంటే బాలినేని శ్రీనివాసులు గారు ఈ పార్టీలో లేకపోవడమే ఒక మంచి శుభవార్త అనుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఎంత కష్టపడ్డా, ప్రజల్లో రాత్రి మామూలు తిరిగినా సరే ఒక ప్రకాశం జిల్లాలో వైసీపీ జెండాను పడవేయడం కష్టం. కూటమి పార్టీ అది జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, పూర్తి స్థాయిలో ఇక్కడ కుప్పకూలిపోయింది. అసలు జనసేన పార్టీ అయితే ఒక ప్రకాశం జిల్లాలో అడ్రస్ లేదంగా.
ఏ ఒక్కరైనా చూసుకోండి, జనసేన పార్టీ కార్యకర్తలైనా జనసేన పార్టీ నాయకులైనా కూటమి పార్టీ అమలు చేసిన సంక్షేమ పథకాలని పాంప్లెట్ తీసుకొని కార్యకర్తల దగ్గరికి గ్రామంలోకి ఎక్కడన్నా వచ్చిందా? వస్తే మీరు నాకు ఫోటో తీసి పెట్టండి వాట్సాప్, నేను చూస్తా. ఎక్కడ కూడా జనసేన పార్టీ ప్రకాశం జిల్లాలో అసలు లేదు. ఒక ప్రకాశం జిల్లాలో కాదు, ఇక రాష్ట్రం మొత్తం ఉండే కొంది ఉండదు అసలు. అసలు టీడీపీ అంటవా ప్రకాశం జిల్లా అసలు అడ్రస్ లేదు. ఎనీవే ఏదేమైనా సరే రేపు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో భారీ విజయం సాధించి వైఎస్ జగన్ గారికి ఒక గిఫ్ట్గా మేము ఇస్తామని చెబుతున్నారు ఇది ప్రకాశం జిల్లా వాసులు. నిజంగా ప్రకాశం జిల్లాలో కూటమి పార్టీని ఓడించి కూటమి పార్టీ ఎమ్మెల్యేలని చిత్తు చిత్తుగా పడగొట్టి ప్రకాశం జిల్లాలో వైసీపీ జెండా ఎగరవేసి జగన్ గారికి గిఫ్ట్గా ఇస్తామని ధైర్యంగా ముందుకొచ్చిన బూచేపల్లి దంపతులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. Thank you.